ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంటి ఆవరణలో గనక ఈ వృక్షాన్ని గనక మీరు పెట్టి పోషిస్తూ ఉంటే మన ఇంట్లో శోకం అనేదే ఉండదు, కష్టాలు ఉండమన్నా ఉండవు. ఏమిటి ఆ వృక్షం అనుకుంటున్నారా? అందరికీ తెలుసు, అశోక వృక్షం. శోకము ఈ వృక్షం ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లో శోకమే ఉండదు అని చెప్తూ ఉంది. వాస్తవానికి శోకము అంటే బాధ. బాధ ఎప్పుడు ఉండదు అంటే అతనికి ఏది కావాలో అది ఉన్నప్పుడు మాత్రమే బాధలు ఉండవు అని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వృక్షాన్ని మీ పెరట్లో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ పెట్టి పోషిస్తూ ఉంటే ఆ ఇంటికి ఎటువంటి వాస్తు దోషములున్నా తొలగిపోతాయి. అలాగే ఆ ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి, కార్య విజయం, అలాగే ఐశ్వర్య ప్రాప్తి కలిగి తీరతాయి. చాలా చిన్నది చెట్టు పెడితేనే ఎంత జరిగిపోతుందా అనే సందేహం కొంతమందికి కలుగుతూ ఉంటుంది. వాస్తవంగా డౌట్ రావటం అనేది చాలామందిలో వస్తూ ఉంటుంది. ఎందుకని మనకి రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ అని రెండు బ్రెయిన్స్ ఉంటాయి. దాంట్లో లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేషన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి డౌట్లు ముందు వస్తూ ఉంటాయి. సో ఆ డౌట్లు వచ్చినప్పుడు దాని మీద నేను ఇచ్చే క్లారిటీ ఏమిటి అని అంటే, ఒక చెట్టు పెడితే జీవితంలో అద్భుతాలు జరిగిపోతాయి అని ఎందుకు చెప్తూ ఉన్నామంటే, మన పురాణ ఇతిహాసాలు చూసినట్లయితే ఈ అశోక వృక్షానికి అంత ప్రత్యేకత ఉన్నది. అదేదో నేను మీరు కనిపెట్టి చెప్పింది కాదు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ అశోక వృక్షాన్ని మీ పెరట్లో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ అవసరమైతే కుండీల్లో కానీ పెట్టుకుని చూడండి. అది పెద్దదైందా లేదా అనేది కన్నా అది బౌన్సాయిగా పెరుగుతూ ఉంటుంది కుండీల్లో పెడితే. మామూలుగా బయట పెరట్లో ఎక్కడన్నా భూమి మీద పెట్టినట్లయితే బాగా హైట్కి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఆ చెట్టు నీడ ఉన్నా కూడా, ఆ చెట్టు గాలి తగిలినా కూడా ఆ ఇంట్లో వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. మరి ఇది చాలా చిన్న క్రియ, కాకపోతే నమ్మకంతో పెట్టాలి. ఇది పెట్టి మన ఆలోచన సరళి మార్చుకోవాలి. ఎప్పుడూ ఏ వీడియోలో నేను చెప్పినప్పటికీ కూడా ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ మనం చేస్తూ మన ఆలోచన సరళిని మార్చుకుంటూ ఉంటే మన జీవితంలో మనం అనుకున్న అద్భుతాలు మనం సృష్టించు. చాలా వీడియోలో చెప్పాను, రేపు క్వశ్చన్ పేపరు జరిగిపోయింది వేస్ట్ పేపరు, ప్రజెంట్ ఉన్నది వైట్ పేపరు అని. మరి అలాంటి వైట్ పేపర్లో మీరు ఉంటూ మీకు ఏది కావాలో అది రాసుకుంటూ మనస్సులో అది ఊహించుకుంటూ దాన్ని యాక్షన్ రూపంలో అంటే వచ్చినట్టుగా ఫీల్ అవుతూ హ్యాపీగా ఆనందంగా ప్రతిరోజు మీరు అద్దం ముందు నుంచుని చెప్పుకోండి, మీకు అద్భుత ఫలితాలు జరుగుతాయి. ఇదే కాకుండా మార్నింగ్ టైంలో ఫోర్ టు ఫైవ్ లోపుగా మీరు నిద్రలేచి యూనివర్స్తో అలాగే మీ యొక్క ఇష్టదేవతతో పంచభూతాలకి మీ సంకల్పాలు చెప్పి తీరిపోయినట్లుగా ఫీల్ అవుతూ వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్పండి. అలాగే ప్రతిరోజు కూడా మీ ఇంట్లో పనిచేసే వ్యక్తికి కానీ, అంటే పని మనిషికి కానీ, లేక మీ బంధువులకు కానీ, మీకు ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి, భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, వారికి కృతజ్ఞత అంటే thanks అని చెప్పండి, లేదు కృతజ్ఞత అని చెప్పండి. ఇలా ప్రతి చిన్న పనికి కూడా మీలో కృతజ్ఞతా భావం గనక వస్తూ ఉంటే మీకు తెలియకుండానే అద్భుతాలు మీరే సృష్టించుకోగలుగుతారు. ఎందుకని? మీ ఆలోచన పాజిటివ్గా ఉంటే పాజిటివ్ వేవ్స్ వస్తాయి. మీ ఆలోచన ఐశ్వర్యాన్ని ఆకర్షించే మార్గంగా ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ వస్తే నిన్నటి గురించో జరిగిపోయిన దాని గురించో ఆలోచిస్తూ ఉంటే మీలో నిరాశ, నిస్సత్తువ ఏర్పడుతుంది. మరి నీ మీలో నిరాశ, నిస్సత్తువ రాకుండా ఉండాలి అంటే పాజిటివ్గా ఆలోచించాలి. ఎప్పుడూ కూడా ప్రజెంట్లో ఉండాలి. మీరే మీ లైఫ్ని మీరే లిఖించుకోవాలి, అద్భుతాలు సృష్టించుకోవాలి. దానికోసం ఇలాంటి చెట్లు మీ పెరట్లో పెట్టినప్పుడు ఆ గాలి తగిలినప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ మనకు పాస్ అవుతుంది. అందుకని చెట్టు పెడితే ఆ గాలి సోకిన వెంటనే మన ఆలోచన సరళి మారుతుంది. అప్పుడు మీకు పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. మనం నెగిటివ్ ఆలోచనల నుంచి బయటికి రాగలుగుతాం. మానవ ప్రయత్నం ఉండాలి. ప్రతి దానికి ఏది సాధించాలన్నా మానవ ప్రయత్నం చాలా ఇంపార్టెంట్. నరనారాయణులు కలిస్తేనే భారత యుద్ధం, ఇది మనందరికీ తెలుసు. కృష్ణుడు అర్జునుడు కలిస్తేనే భారత యుద్ధం జరిగింది. మానవ ప్రయత్నం మనం చేస్తూ ఆ దైవం యొక్క అనుగ్రహం, యూనివర్స్ యొక్క అనుగ్రహం, పంచభూతాల యొక్క అనుగ్రహం మీకుంటే డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో హ్యాపీగా మీరు ఉండవచ్చు. మరి మీరు ఎప్పుడూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకున్న వాళ్ళు నేను చెప్పిన ఈ చిన్న టిప్ చేసి మానసికంగా, మెంటల్గా మీరు ఇలా ప్రిపేర్ అవ్వండి. ఎందుకు మీ జీవితంలో అద్భుతాలు జరగవు? ఎందుకు మీరు ఐశ్వర్యవంతులు కారు? ఎందుకు మీరు ఎప్పుడూ ఆనందంగా ఉండలేకపోతున్నారు అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుని నేను చెప్పినట్టుగా మారి చూడండి. అద్భుతాలు మీరు సృష్టించుకుంటారు, మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మీరు ఒక సక్సెస్ బాటలో ఉండి తీరుతారు. కాకపోతే మీలో నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి, దృఢ సంకల్పం ఉండాలి. ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడా మీరు వెనుకడుగు వేయకుండా ముందుకు దూసుకు వెళ్ళాలి. అలా దూసుకు వెళ్ళండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మనశ్శాంతి, ప్రశాంతత, అలాగే తెలియని ఒక హాయి, ఆనందం కలుగుతాయి. ఆ చెట్టు గాలికి అంత పవర్ ఉన్నప్పుడు మీ సంకల్పాలకి ఇంకా అద్భుత బలాలు ఉన్నాయి, అద్భుత శక్తి ఉంది. అది నిరూపించుకోవాలంటే ఈ క్షణమే మీరు మానవ ప్రయత్నం చేయండి. అలాగే యూనివర్స్ని, పంచభూతాల్ని, మీరు నమ్మిన దైవాన్ని మీ సంకల్పాలు చెప్పి అయిపోయినట్లుగా ఫీల్ అవుతూ అంతర్చేతన మనసులో మీరు లిఖించుకోండి. మీ లైఫ్ని మీరు ఇలా ఉండాలి, ఉంటుంది అని తప్పకుండా మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతారు.
మా బాబు పేరు నోహిత్ ఈశ్వర్. మా బాబు ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండేవాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా మా మిత్రుడు గుడివాడలో డాక్టర్ JKR గారు కేరళ సంఖ్యా జ్యోతిష శాస్త్ర నిపుణులు ఉన్నారు, వారిని కలవమని చెప్పినారు. వారిని సంప్రదించిన తర్వాత బాబు పేరులో నోహితీశ్వర్ అనేది నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అందువలన ఆ పేరును తీసివేసి త్రిలోక్ అని బాబు పేరు పెట్టమన్నారు. పెట్టిన తర్వాత బాబుకి కొన్ని మంత్రాలు ఇచ్చారు. ఫైవ్ కోర్సులు రాయమని చెప్పినారు. కోర్సులు రాసి ఆ మంత్రాలన్నీ పాటించిన తర్వాత గోమతి డాలర్ కూడా వేసుకోమన్నారు. అన్నీ వేసుకున్న తర్వాత బాబుకి చాలా బాగుంది. ఇదివరకులాగా అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. ఇప్పుడు మా బాబు అల్లరి కూడా తగ్గిపోయి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాము. మా బాబుకి మంచి పేరు సూచించినందుకు JKR గారికి పాదాభివందనాలు.